హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 6 గ్యారంటీలు అమలు చేస్తామంది. అందులో ఇల్లు కట్టుకునే వారికి 5 లక్షల రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక్కొక్క నియోజకవర్గానికి ఎన్ని ఇండ్లు మంజూరు చేయనున్నారు, అలాగే ఎంత అమౌంట్ విడుదల చేయనున్నారు అనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో వెళ్తే ఇల్లు కట్టుకునే వారికి 5 లక్షల రూపాయలు భట్టి విక్రమార్క. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద ఇల్లు లేని వారికి ఇంటి స్థలం, ఈ స్థలం ఉన్న వారికి ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయల సహాయం అందిస్తామని భట్టి విక్రమార్క తెలియజేశారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద గత ప్రభుత్వం నిధులను వినియోగించుకోలేదని, వాటిని రాబట్టి ఎక్కువ మందికి లబ్ధి చేకూరుస్తామని చెప్పారు. ఈ సంవత్సరం ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ పథకానికి బడ్జెట్లో 7,740 కోట్లు కూడా కేటాయిస్తున్నట్లు భట్టి విక్రమార్క గారు అయితే తెలియజేయడం జరిగింది. సో ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలము, ఇల్లు ఉన్న వారికి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇస్తామని అయితే చెప్పారు.